Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ మీకోసం మంచి విలువైన వీడియో అన్నమాట ఇది. దీన్ని అందరూ ప్రతి ఒక్కళ్ళు చూసి తేడా తీరాల్సిన వీడియో. అసలు ముందు ఒక మాట, మీకు అసలు ఇంగువ అంటే ఏందో తెలుసా? ఈ కాలం పిల్లలకి అస్సలు సిసలైన పాతకాలపు నాటి ఇంగువ రాయిలాగా ఉంటుంది చూడండి. నేను ఇప్పుడు ఇది కొంచెం గుండ్రాయి అది సుత్తి పెట్టి కొద్ది గొట్టె మీకు ఇది పొంగిచ్చి చూపిద్దామని. అసలు ముందు కొన్ని ఉపయోగాలు చెబుతా. పొయ్యి మీద బొగ్గు పెట్టి కాల్చుతున్నాను అనమాట. బొగ్గు మీద పొంగించాలి దీన్ని. ఎట్ట పొంగించాలో నీకు మీ నేను మీకు చూపిస్తా. అసలు ఇంగువ కొన్ని ఉపయోగాలు చెబుతాను, మనకు మైండ్ బ్లాస్ట్ అయిపోయిద్ది. అన్ని ఉపయోగాలు ఉండవు ఈ ఇంగువ వల్ల. క్యాన్సర్ రాకుండా కాపాడిద్ది. ఫస్ట్ తిన్న ఆహారాన్ని జీర్ణం చేయటానికి దీన్ని మించింది లేదు. అజీర్తికి తిరుగులేని మందు. ఈ ఇంగువ వల్ల పద్నాలుగు రకాల క్యాన్సర్లు నిరోధించవచ్చు అంట. క్యాన్సర్కి కీమోథెరపీ చేస్తారే వాళ్ళకి డిఎన్ఏ పాడు కాకుండా కాపాడిద్దంట ఈ ఇంగువ. మళ్ళీ క్యాన్సర్ కా కారకాలని నాశనం చేసిద్దంట. ఈ ఇంగువలో ఈ ఇంగువ వాడటం వలన క్యాన్సర్ కణాలు ఆటంతట అయ్యే చచ్చిపోతాయి, మంచి కణాలను రక్షించిద్ది. మళ్ళీ డిఎన్ఏని కూడా డ్యామేజ్ కాకుండా కాపాడిద్ది. పేగుల్లో వచ్చే క్యాన్సర్లు రాకుండా పక్కన బందీగా కాపాడిద్ది. జీర్ణశక్తిని పెంచిద్ది. మామూలుగా కూడా కాదు, గణనీయంగా పెంచిద్ది అంట జీర్ణశక్తిని. క్యాన్సర్ ఉన్న వాళ్ళు ప్రతిరోజు ఇంగువ పొంగిచ్చి శనగబద్దంత మింగుతుంటే చాలా మంచిది. లేని క్యాన్సర్ లేదనుకో ఇంకా వాళ్ళకి అసలు క్యాన్సర్ కూడా రాదు. ఇంగువ ఇంగు వేసిన పదార్థాలు తినటం వల్ల గ్యాస్ సమస్యలు తగ్గుతాయి. తిన్న ఆహారం చక్కగా జీర్ణమైద్ది. అలసటలు అరికట్టే జీర్ణ సమస్యలను మొత్తాన్ని పోగొట్టి ఆకలి పెంచిద్ది. ఆకలి లేని వాళ్ళకి కూడా. ఆడవాళ్ళకి నెలసరి సమస్యలు వస్తాయి. మళ్ళీ అది పిల్లలు లేకుండా ఉండే వాళ్ళకి సంతాన సాఫల్యత బాగా పెంచిద్ది అన్నమాట. జలుబు, దగ్గు, ఆస్తమా లాంటి వాళ్ళకి రాంబాణమే ఈ ఇంగువ తెలుసా. ఇంగువను కనుక పొంగిచ్చి మింగితే ఈ సమస్యలన్నీ తగ్గుతాయి. చిన్నపిల్లల్లో వచ్చే జలుబు, ఏ చిన్నపిల్లలు అంటే పురిటి పిల్లలు, పురిటి పిల్లల్లో వచ్చే జలుబు, దగ్గు, దానికి గనక ఈ ఇంగువని సాన మీద ఇట్ట సాది ఒక్క చుక్క నీళ్ళు వేసి ముక్కు ముక్కుకి మాడు మీద బొడ్డు దగ్గర వేస్తే చిటికలో ఉపశమనం కలిగిద్ది. పిల్లలు మళ్ళీ ఆడుకుంటారు. పెసరగింజ అంత బొంగిచ్చి తల్లిపాలలో కలిపి తాగిస్తే మంచి ఫలితం ఉండిద్ది. మీకు ఇప్పుడు ఇంగువ ఎలా బొంగించాలో చూపిస్తారండి. మళ్ళీ నేను కాల్చిన బొగ్గు కూడా ఆరిపోయిద్ది. మీకు ఇంగువ ఎలా బొంగించాలో నేను చూపిస్తాను చూడండి. ఇది పొయ్యి మీద కానీ అదే స్టవ్ మీద కానీ ఎక్కడన్నా, లేకపోతే మీకు ఎక్కడన్నా కట్లు పొయ్యి ఉండే వాళ్ళ దగ్గర ఒక బొగ్గు కానీ తెచ్చుకోండి. నేనైతే స్టవ్ మీద పెట్టి నిప్పు చేసా. బాగా కాలిన తర్వాత ఇదిగో చూడండి, దీన్ని బాగా ఎర్రగా ఊదాలి.
దీని మీద ఇప్పుడు ఒక చిన్న మనకు కావాల్సినంత ఇంగో ముక్క పెట్టుకోవాలి. అది చూడండి ఎలా పొంగిద్దో. పో పోకుండా నేను ఇది పట్టుకుంటా, పొంగిద్ది చూడండి, పొంగుతుంది. మనకి నిప్పు ఎంత బాగుంటే అంత బాగా పొంగిద్ది. చూసారా ఎంత ఎత్తున పొంగుతుందో. ఇదిగో పొంగి ఇట్ట తెల్లగా వచ్చిద్ది చూడండి. ఇంకొకసారి ఎలా పొంగిద్దో. అది ఇంగో పొంగించటం అంటే మనం చిన్న మొక్కే కదా పెట్టింది, ఇప్పుడు చూడండి ఎంత పెద్దదయ్యిందో. మరి ఇంగువ మంచిదా కాదా తెలుసుకోవటానికి కూడా మీకు చిట్కా ఉంది, అది కూడా చూపిస్తాను. ముందు ఇదిగో ఈ ఇంగువ చూడండి, పొంగటం అంటే అది. పోసిన ఇంగువని పిల్లలకైతే చనుబాలలో కలిపి పెట్టండి, పెద్దోళ్ళు అయితే నీళ్ళల్లో కలుపుకొని తాగాలి. ఎట్ట ఊరకనే వచ్చిద్ది, మెత్తగా అయిపోయిద్ది అన్నమాట. ఇప్పుడు నేను మీకు ఇది మనకి మంచి ఇంగువ కాదా ఎలా తెలుసుకోవాలో మీకు చూపిస్తాను, ఉండండి. ఇదిగో చూడండి, క్యాండిల్ వెలిగించి ఇట్ట పెట్టి కాల్చాలి దీన్ని. చూడండి, ఇది కూడా మండుతుంది, గాలి కారిపోయిద్ది అని బయటికి తీయటంలో. దీన్ని ఎలా కాల్చాలి, మండించాలి. ఇదిగో చూడండి, ఇట్ట మండించాలి. అది ఆరిపోయేసరికి తెల్లగా బూడిదలాగా అయిపోయిద్ది, మొత్తం బూడిద అయిపోవాలన్నమాట. ఇంకా కొంచెం నిప్పు ఉంది చూడండి, అసలు ఎలా తెల్లగా ఎట్టొచ్చిందో చూడండి. ఇంకా నల్లగా ఉంది చూడు, అది కాళ్ళ. ఇంకా ఇది మాత్రం చూపిస్తానండి, ఎంత బూడిదే అచ్చం. ఇదిగో చూసారా, అస్సలు చేతికి గడు ఏడుంది, అయిపోయింది అట్ట. ఇంకా మీరు ఇంకొకటి తెలుసుకోవాలంటే చూపిస్తానండి. మెదడులో రక్తం గడ్డగట్టి పక్షవాతం వచ్చిద్ది, ఆ పక్షవాతాన్ని కూడా తగ్గించిద్దంట ఈ ఇంగువ. దీన్ని పొంగిచ్చి ఇంగువ పొడి చేసి కొంచెం తేనె కలిపి రోజు తీసుకుంటే రక్తంలో మెదడులో రక్తం గడ్డగట్టింది చూడు, గడ్డగట్టిన రక్తం కూడా కరిగి పక్షవాతం నుంచి కూడా తొందరగా బయటపడతారంట. ముక్కు దెబ్బడ వాసన రాని పరిస్థితి లాంటిది ఇంగువ పసుపు వసపొడి కలిపి ఎర్రటి నొప్పి, ఇప్పుడు నేను చేస్తున్న నొప్పు అట్టా నిప్పు మీద గనక వేసి గుప్పున వచ్చిద్ది పొగ. ఆ పొగను గనక బాగా వాసన చూస్తుంటే ముక్కు దెబ్బడ అసలు ఊపిరి ఆడకుండా ఉండదు.
ధారాళంగా హాయిగా ఉంటుంది. కీళ్ళ నొప్పి, సయాటికా, నడువు నొప్పి, దానికి దీన్ని పొంగించి నూరి కంది గింజంత మాత్రలు చేసి ఏడు నీళ్ళతోటి మింగితే వీటి నుంచి విముక్తి పొందొచ్చు. అంటే ఏదైనా నలభై రోజులు చేయాలి ఆయుర్వేదం అంటే. అది రోజుకు మూడు సార్లు మూడు ట్యాబ్ మూడు మాత్రలు కనుక వేసుకుంటే ఇంకా మీకు నొప్పి తగ్గిద్ది. ఇంకా నొప్పి తగ్గి నొప్పి ఉండ దగ్గర పట్టి వేయాలంటే కూడా వేసుకోవచ్చు మనం. పట్టి ఎట్ట వేయాలంటే నొప్పికి ఇంగువ, ముసాంబ్రం, మిరియాలు, గుగ్గిలం ఇవన్నీ సమంగా తీసుకోవాలి. సమంగా తీసుకొని పొడి చేసి తేనె మైనం కలిపి పల్చటి బట్ట మీద ఇట్ట రాసేసేయాలి. రాసి భరించలేని నొప్పి అయినా సరే దాని దగ్గర ఇట్ట అంటించాలి. అంటించితే ఇక ఆ నొప్పులన్నీ తగ్గిపోతాయి. తగ్గిపోయిన తర్వాత అది ఊడిపోయిద్ది. మళ్ళీ ఇంకా స్త్రీలకి గర్భాశయంలో లోపాలు, పిల్లలు పుట్టకుండా ఉండటము, వాళ్ళు గనక వాళ్ళకి ఇంగ ఒక వరమే. పొంగించిన ఇంగువ పొడిని తేనె కప్పు పాలల్లో కలుపుకొని తేనెను ఇంగువ పొడి రోజుకు రెండుసార్లు పొద్దున్నే సాయంత్రం తీసుకుంటే, ఇంకా ఆవు పాలు దొరికితే ఇంకా మంచిది, లేకపోతే గేదె పాలలోనైనా వాడుకోవచ్చు. హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ తగ్గి ఇంకా గర్భాశయ లోపాలు మొత్తం సరిచేయబడి సంతానం కలగటానికి రెడీగా ఉంటుంది అన్నమాట. నన్ను ఒక అమ్మాయి అడిగింది, ప్రొజెస్ట్రాన్ హార్మోను బాగా తగ్గిందమ్మ నాకు, అందుకని నాకు గర్భం నిలవట్లేదని. ఇట్ట గనక చేస్తే ఆ ప్రొజెస్ట్రాన్ హార్మోన్ కూడా బాగా పెరిగి గర్భం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అంట. ఇంగువ పొడికి నిమ్మరసం కలిపి కొంచెం వేడి చేసి దూదిలో పెట్టి దూదిలో తడిపి దాన్ని పిప్పి పన్ను మీద గనక పెట్టామంటే అప్పటికప్పటికే పుప్పి పన్ను నొప్పి మాయమైపోయి మంచి ఉపశమనం కలిగిద్ది. నేను ఆ అమ్మాయి పేరు మర్చిపోయా. ఆ అమ్మాయి అడిగింది నన్ను, ప్రొజెస్ట్రాన్ హార్మోను తగ్గింది నాకు అని. ఆ అమ్మాయి కోసం నేను ఆయుర్వేద పుస్తకాలన్నీ చూస్తుంటే ఈ ఇంగువ గురించి చెబుతుంటే నాకు మైండ్ బ్లాస్ట్ అయిపోయింది. అంత సూపర్ ఇంగువ, ఇంగువలు ఎంత ఉంది. అందుకే పూర్వకాలంలో పెద్దోళ్ళు అంత విపరీతంగా వాడేవాళ్ళు ఇదే ఇంగువ. ఇప్పుడు వచ్చే ట్యా డబ్బాల్లో ఇంగువ కాదు. ఇంకా అది కాకుండానే గ్యాసు, కడుపును కడుపు ఉబ్బరము, ఇంకా అది అట్టుండ వాళ్ళు ఇంగువ, సైంధవ లవణం, యాలక్కాయలు లోపల గింజలు తీసి సొంటి సమంగా తీసుకొని పొడి చేసి పెట్టుకొని ఉదయం సాయంత్రం అర అర స్పూన్ పొడి తిని ఒక కప్పు గోరువెచ్చని నీళ్లు కానీ ఆవు పాలు కానీ తాగితే తేలిగ్గా హాయిగా ఉండేది. అసలు గ్యాసు కడుపు ఉబ్బరం మీ దరికి కూడా రాదు. డేట్ వచ్చినప్పుడు కడుపు నొప్పి, నడువు నొప్పి వల్ల అల్లాడిపోతుంటారు. ఇది నేను మా అమ్మాయికి కూడా చేసా. ఇంగో పది గ్రాములు తాటి బెల్లం అయినా కలపచ్చు, లేకపోతే మామూలు బెల్లం అయినా కలుపుకోవచ్చు. ఇంగువ పది గ్రాములు, ఇరవై గ్రాములు బెల్లం కలిపి బాగా నూరి ముద్ద చేసి ఉదయం సాయంత్రం కుంకుడు గింజ అంతా నిదానంగా చప్పరిస్తూ ఉండాలి, అది ఆ రసం దా మింగుతూ ఉండాలి. అట్ట కనుక చేస్తే ఈ నొప్పి తగ్గిపోయి ఋతుస్రావం ఎంత కావాలంటే అంతే బ్లీడింగ్ కరెక్ట్గా అయిద్ది. ఇంకా ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే డెలివరీ అయిన తర్వాత నేను మీకు కూడా చెప్పాను అంతకుముందు కూడా, మా అమ్మ వాళ్ళు ఎలానే చేసేవాళ్ళు. మూడో రోజు ఇంగువ ఎల్లుల్లి ముద్దలాగా నూరి పరగడుపును మింగిచ్చేవాళ్ళు. అట్ట మూడు రోజులు మింగిచ్చేవాళ్ళు. దానివల్ల కాన్పు సమయంలో వచ్చే సమస్యలు మొత్తం తగ్గుతాయి. ఒళ్ళు నొప్పులు, డిప్రెషన్, బడలిక, గర్భాశయం మళ్ళీ దాదాపుగా యథాస్థాయికి వచ్చేసిద్ది అన్నమాట. ఇంకా దాంట్లో ఇంకేం సమస్య లేకుండా మళ్ళీ రెండో సంతానానికి కూడా నలభై రోజుల కల్లా రెండో సంతానానికి కూడా రెడీ అయ్యిద్ది. అంత బ్రహ్మాండంగా పనిచేసిద్ది. ఇంకొకటి దీని దీనివల్ల తల్లిపాలు విపరీతంగా పెరుగుతాయి అన్నమాట. మూడు రోజులు అట్ట కనుక చేస్తే వెల్లుల్లి ఇంగువతోటి తల్లిపాలు బాగా పెరుగుతాయి. గర్భాశయంలో గడ్డలు, ఫైబ్రాయిడ్స్ అలాంటివి ఏమి రాకుండా గర్భాశయం ఆరోగ్యంగా ఉంటుంది. ఇంగువ నీకు ఒక మందు చెబుతాను, నేను పేర్లు మర్చిపోతా. ఒక ఆమె పాపం ఎన్ని రోజులు నాకు వాట్సాప్లో మెసేజ్లు పెట్టింది, ఫోన్లు చేసి అడిగింది, మా అబ్బాయికి కడుపులో నులి పురుగులు ఉండయని. అమ్మ ఈ ఈ వీడియో చూస్తే తెలిసిద్ది నీకు. నులి పురుగులకి ఏం చేయాలంటే మనము ఇంగువ పదిహే యాభై గ్రాములు, సైంధవ లవణం నూట యాభై గ్రాములు, వంట ఆముదం నాలుగు వందల యాభై గ్రాములు, వెల్లుల్లి రసం పదమూడు వందల యాభై గ్రాములు కలిపి ఇనప బాండీలో గాసి నిలవ చేసి దీన్ని రోజుకి రెండుసార్లు భోజనానికి ముందు ఒక చిన్నపిల్లలైతే పది ఎంఎల్, పెద్దోళ్ళు అయితే ఇరవై ఎంఎల్ తీసుకోవాలి. ఇక దీనివల్ల కడుపులో గ్యాసు, నులి పురుగులు, సుఖ విరోచనం కాని వాళ్ళకి ఫ్రీ మోషన్ అయ్యిద్ది. ఇంకా సమస్త అసలు ఇంకా నీ పొట్టలో ఉదర వ్యాధులు మొత్తం పోతాయి. అంత బ్రహ్మాండంగా పనిచేసిద్ది అన్నమాట అట్ట కనుక చేసుకుంటే. ఇంకా లేదు తేలు ఏదన్నా విష పురుగులు గట్టి అప్పుడు లేదు ఇంగువ పటిక ఉత్తరేణి రసంతో బాగా నూరి ఇంగువను పటిక అది గనక రాస్తే తేలు కుట్టిన నొప్పి అయినా సరే వెంటనే తగ్గిపోయిద్ది. అందుకే దీన్ని పెద్దోళ్ళు పాలు ఇంగువ అంటారు. పాలులాగా వచ్చింది, అసలు ఏ మాత్రం కరగల, సాయంత్రం దాకా పట్టిద్దట్టుంది. ఇదిగో మనం వేసిన ఇంగువ ఇంగువ కానీ అంతే ఉంది, అస్సలు కరగల. ఇది కరిగించరి కరిగేసరికి తెల్లగా పాలలాగా వచ్చింది. అది అసలైన ఇంగువ అని మనం తెలుసుకోవటానికి మీకు మూడు రకాలు చెప్పాను. కాల్చటము, ఇట దీ నీళ్ళల్లో వేసి చూడటము, అవన్నీ. ఇది కరిగేసరికి అచ్చం పాలలాగా వచ్చింది. సరేనా? వీడియో పెద్దదైందని అనుకోకుండా వీడియో చూసి మీకు ఎన్నో రకాల ఉపయోగాలు ఉన్నాయి ఈ ఇంగువ వల్ల. మీకు దొరికితే ఇంగువ మీ ఇంట్లో ఉందనుకో, సర్వరోగ నివారణ ఇంగువ ఇంట్లో ఉండ అమృతం అన్నమాట, మీకు అమృత కలశం లాంటిది. సరేనా? ఈ వీడియో పాపం మొత్తం చూసి మీరు మీకు కూడా కావాల్సినవి దీంట్లో పనికొచ్చేవి ఏమన్నా ఉంటే మొత్తం మీరు కూడా ఉపయోగించుకొని ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నా.